హాయ్ అండి, అందరికీ నమస్కారములండి. నేను నా ఛానల్ gigleCartoons. నేను ఈ ఛానల్ను స్టార్ట్ చేసి దాదాపుగా 2 మాసాల 20 రోజులు అవుతుందండి. నా సబ్స్క్రైబర్స్కి ఒకటే విన్నపం అండి, నా ఛానల్ చాలా మట్టుకు సపోర్ట్ చేస్తున్నారు. లైవ్లో కానీ, నేను చేసే షార్ట్ వీడియోస్ కానీ, అలాగే లాంగ్ వీడియోస్ కానీ చూసి చూసి కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. Thank you so much అండి అందరికీ. అలాగే నేను నా ఛానల్లో పెట్టే వీడియోలు ఎలా ఉంటున్నాయంటే, నేను ఏఐ ద్వారా జనరేట్ చేసేటువంటి వీడియోలు అండి. అది ఎలా చేస్తానంటే, చాట్ జీపీటీ నుంచి ప్రాంప్ట్ తీసుకుంటాను. చాట్ జీపీటీకి అడుగుతాను నేను, నాకు ఇలా ఉండాలి అని తెలుగులో నేను అడుగుతాను. అదే విధంగా సేమ్ నేను ఇచ్చిన ప్రకారంగానే చాట్ జీపీటీ నాకు సపోర్ట్గా ఇంగ్లీష్లో ప్రాంప్ట్ ఇచ్చేస్తుంది. ఆ ప్రాంప్ట్ తీసుకెళ్ళి ఏ యాప్లో, కొన్ని ఫ్రీ యాప్స్ ఉన్నాయండి ఏఐలో, ఆ యాప్స్లో నేను ఈ ప్రాంప్ట్ ఇచ్చేసి ఇమేజ్ కానీ వీడియోస్ కానీ డౌన్లోడ్ చేసుకుంటాను. ఆ డౌన్లోడ్ దాదాపు ఫ్రీగా అయితే 5 సెకండ్స్ 6 సెకండ్స్ అలా అవుతాయండి. అయినటువంటి వీడియోలను నేను ఎడిట్ చేస్తానండి. ఇన్షాట్లో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ కూడా నేను ఇప్పుడైతే చేయట్లేదు. నేను ఏఐ ద్వారానే టెక్స్ట్ ఇచ్చి వాయిస్ ఓవర్ తీసుకుంటున్నాను. రానున్న రోజుల్లో తప్పకుండా నా వాయిస్ తోటి చేస్తాను. ఫస్ట్లో కనుక ఎలా ఉంటుందని నేను షార్ట్ వీడియోలకు కానీ లాంగ్ వీడియోలకు కానీ వాడటం లేదు. ఇంకోటండి, నేను ఒకటి అనుకుంటున్నాను, ఇది చాలా లేట్ చేశాను ఇంకా, ఎందుకంటే నా వ్యాపార రీత్యా నాకు వ్యాపారం కూడా సపోర్ట్ ఇవ్వనందున నేను అది మానేశాను. ఇక 5 ఇయర్స్ నుంచి కూడా ఇలానే ఉండిపోయాను. ఏం చేయాలి అనే దశలో ఆ క్రమంలో నాకు ఇది థాట్ వచ్చిందండి. అందరు చేస్తున్నారు, నేను కూడా ఒక న్యాయమైన పద్ధతిలో ఒక మంచి కంటెంట్ తీసుకుని ఒక బిగ్గెస్ట్ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఉంది కదా మనకు, ఏంటంటే యూట్యూబ్ గారికి కూడా ధన్యవాదాలండి. యూట్యూబ్ ప్లాట్ఫామ్కు thank you so much అండి. యూట్యూబ్ కమ్యూనికేషన్ వ్యవస్థ గారికి ధన్యవాదాలు. చాలా మంచి మనకు ఫ్యూచర్ ఇచ్చిందండి యూట్యూబ్. అంటే ఉన్నాయి మిగతా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉన్నాయి, కానీ నాకు నచ్చేది మాత్రం యూట్యూబే. యూట్యూబ్ను ప్లాట్ఫామ్గా ఎంచుకున్నాను నేను. ఎంచుకొని ట్రై చేస్తున్నాను, అయినంత మట్టుకు సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. కానీ నేను ఒకటే అనుకుంటున్నాను, యూట్యూబ్ ఇంత బాగుంది అంటే మనము ఇతరులు మనకు ఒక హెల్ప్ కూడా చేయరండి. మామూలుగా ఇది ఇలా నేను సపోర్ట్ ఇస్తానని ఇంత డబ్బులు పెట్టి హెల్ప్ కూడా చేయలేనటువంటిది యూట్యూబ్ మనకు చేస్తుంది. అర్థం చేసుకోండి, ఏం చేస్తుంది? మనం ఒక ఫోన్ని స్టోరేజ్ 128 జీబీకి దరిదాపుల్లో వస్తే ఫుల్ అయిపోయి మనకు చూపిస్తుందండి, ఇక ఇందులో లోడ్ కావు, నువ్వు డిలీట్ చేసుకోమని. అలాంటిది యూట్యూబ్ వారు మనకు ఒక స్టోరేజ్ అనేది బిగ్గెస్ట్గా ఇస్తున్నారు. ఏంటది? మనం ఒక లైవ్ రోజుకొక 3 టైమ్స్ పెడుతున్నామండి. 3 టైమ్స్ దాదాపు 1 అవర్, 1.5 అవర్ అట్లా 3 టైంలు అంటే 4 అవర్స్ మనము యూట్యూబ్లో మనం అప్లోడ్ చేస్తే, అట్లా మనం ఎన్ని రోజులు చేస్తున్నామండి? సంవత్సరాల తరబడి చేసినా మనకు స్టోరేజ్ ఏం అడగటం లేదు, డబ్బులు ఏం అడగటం లేదు. మనకేంది, మళ్ళీ మనకే మంచి వ్యూస్ వస్తే, సబ్స్క్రైబర్స్ వస్తే మనకు ఒక మానిటైజేషన్ అని ఇస్తూ, మనకు మన కంటెంట్ నచ్చి సబ్స్క్రైబర్కి నచ్చి మన ఛానల్ గ్రోత్ అవుతే మనకు మనీ కూడా ఎర్న్ చేస్తుందండి. ఇటువంటి ప్లాట్ఫామ్లో కూడా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎలా అంటే మనల్ని ఎదగనివ్వరు, వాళ్ళు ఎదగరు. లైవ్లో నేను చూస్తున్నాను, నేను లైవ్లో ఉన్నప్పుడు నాకా అండి వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టేది, వచ్చేసి ఏదో గలీజ్గా బ్యాడ్ కామెంట్ పెడుతుంటారు. ఇంకా మా అటువంటి తోటి నా చెల్లెళ్ళకు, అక్క చెల్లెళ్ళకు ఎటువంటి బ్యాడ్ కామెంట్ పెడతారో పాపం వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి మా అక్క చెల్లెళ్ళ వాళ్ళకి. వాళ్ళు తట్టుకుంటూ యూట్యూబ్లో నెగులుకుంటూ వస్తున్నారంటే ఈ బ్యాడ్ కామెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళ మైండ్ అదే విధంగా ఉంటుంది, వాళ్ళు మారరు. కనుక మనమే మారాలి. మనం దాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్తే తప్పకుండా మనము విజయం సాధిస్తాము. నేను కూడా సాధిస్తానని నాకు మీ సబ్స్క్రైబర్స్, యూట్యూబ్ ఛానల్ కానీ ఇతరులు నాకు సపోర్ట్ ఇవ్వండి, ఆశీర్వదించండి. Thank you so much అండి. Thank you, ధన్యవాదాలు.